హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు మన వీడియోలో సంక్రాంతి స్పెషల్ బెల్లం నేతి అరిసెలండి. పర్ఫెక్ట్ కొలతలతో కొత్తగా చేసేవారైనా చక్కగా ఈజీగా చేసేవచ్చండి. చాలా బాగా వచ్చాయి అరిసెలు అయితే. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.
ముప్పావు కేజీ బెల్లానికి కేజీ బియ్యం తీసుకోవాలండి.
ముందుగా బియ్యాన్ని ఒక 24 గంటలైతే నానబెట్టుకోవాలండి. నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం అయితేనే అరిసెలు బాగా వస్తాయండి. పూట పూటకి వాటర్ అయితే మార్చుకోవాలండి. ఉన్న వాటర్ని వంపేసి ఫ్రెష్ వాటర్ పోసి నానబెట్టుకోవాలి. పర్ఫెక్ట్ అరిసెలు మృదువుగా రావాలి అంటే కనీసం 20 గంటల పైనే నానబెట్టుకోవాలండి. నేనైతే 24 గంటలు నానబెట్టాను. ఇప్పుడు శుభ్రంగా కడుక్కొని ఆ వాటర్ మొత్తం వంపేసి అసలు నీళ్ళు అనేది ఏమీ లేకుండా వంపేసి తీసుకోవాలండి. మీ దగ్గర చిల్లుల జల్లెడ పెద్దదేమైనా ఉంటే అందులో వేసేసుకోండి. ఈ వాటర్ మొత్తం వంపేసిన తర్వాత ఇప్పుడు మనం మిల్లుకి అయితే పంపించాలండి. లేదంటే తక్కువ క్వాంటిటీ అయితే మిక్సీ జార్లో అయినా మనము గ్రైండ్ చేసేసుకోవచ్చు. నేనైతే మిక్సీలోనే గ్రైండ్ చేస్తున్నానండి, మిల్లుకైతే ఏం పట్టుకెళ్ళలేదు. ఈ విధంగా మిక్సీ పట్టేసిన తర్వాత జల్లించుకోవాలండి. జల్లించుకుంటేనే ఈ అరిసెలు అనేది మృదువుగా వస్తాయి. జల్లించేసిన పిండిని ఆరిపోకుండా గట్టిగా ఇలాగ మనం నొక్కి పెట్టుకోవాలండి. కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం అయితే తీసుకోవాలండి. టీ గ్లాసుడు వాటర్ పోసి బెల్లాన్ని నానబెట్టి ఉంచానండి. ఇప్పుడు నానిపోయిన బెల్లాన్ని ఈ విధంగా వడబోసి తీసుకుంటున్నానండి. వడబోసుకుంటే అందులో నలకలు ఏమైనా ఉన్నా కూడా బయటకు వచ్చేస్తాయి. ఇంక ఇప్పుడు పాకం అయితే పట్టుకోవాలండి. మనం ఈ విధంగా కలుపుకుంటూ చక్కగా పాకం వచ్చేంత వరకు ఇలా తిప్పుతూ ఉండాలి. ఉండపాకం వస్తే సరిపోతుందండి. ఇక చూడండి, ఈ మాదిరి ఉండలాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని పోసుకుంటూ చక్కగా ఎక్కడ ఉండలు అనేది లేకుండా మొత్తం కలుపుకోవాలండి. ఇట్లా పిండి కలిపే దగ్గర మరొకరి సహాయం అయితే తీసుకోండి. నేను చేసేది తక్కువ క్వాంటిటీయే కాబట్టి నేను ఒక్కదాన్ని చేసేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా సలివిడి అయితే ఇట్లాగా ఉండాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ పిండి పోసి గట్టిగా తయారు చేసుకున్నా కూడా చల్లారే కొద్దీ కూడా ఇంకా టైట్గా అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా అరిసెలు సలివిడి ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు పైన మరొక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ వేసుకొని మూత పెట్టి ఉంచుకోవాలండి. మనకు అవసరమైంది దగ్గరికి కొంచెం కొంచెం సలివిడి తీసుకొని ఈ విధంగా అరిసెల్లాగా ఒత్తుకొని ఆయిల్లో, వేడెక్కిన ఆయిల్లో వేసుకోవాలండి. చక్కగా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. భలే పొంగుతున్నాయండి అరిసెలు అయితే, చాలా బాగా వచ్చాయి. ఎవరి సహాయము లేకపోయినా సరే చాలా ఈజీగా సులువుగా చేసేసుకోవచ్చండి అరిసెలు అయితే. రెండు వైపులా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మొత్తం ఆయిల్ అంతా కూడా ఏదన్నా ఇంకో మరొక గరిటతో కానీ లేదంటే ఏదో సపోర్ట్ తీసుకొని బాగా ఇట్లా ఆయిల్ అయితే నొక్కేసి తీసుకోవాలండి. మొత్తం అరిసెలన్నింటినీ కూడా ఈ విధంగా వేయించి తీసేసుకోవడమేనండి. సంక్రాంతి స్పెషల్ అరిసెలు అయితే నాకు రెడీ అయిపోయినాయండి. మీరు ఇంకా స్టార్ట్ చేసారా లేదో కామెంట్ చేయండి. చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చాయండి అరిసెలు అయితే. ఇదనమాట వీడియో. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. చూసినందుకు ధన్యవాదాలు.